Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పయో పాఠం నేర్చుకుందాము. ఈ నూట ముప్పయో పాఠం పేరు మానవ కుమారుడు ఎవరు, అంటే మనుష్య కుమారుడు ఎవరు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదమూడు నుంచి ఇరవై ఏడు వచనాలు చదవండి. అలాగే మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము చదవండి. ఈ పాఠంలో మనం మూడు విషయాలు చూద్దాము. మొదటిది, యేసు ఒక గుడ్డివాడిని బాగు చేశాడు. రెండోది, పేతురుకు రాజ్యపు తాళం చెవులు ఇస్తానన్నాడు. మూడవది, తాను చనిపోయి తిరిగి బ్రతుకుతానని యేసు చెప్పాడు. ఇప్పుడు ఈ పాఠంలో ఈ మూడు విషయాలు తెలుసుకుందాము. యేసు ఆయన శిష్యులు బెత్సయిదాకు చేరుకున్నారు. ప్రజలు ఆయన దగ్గరికి ఒక గుడ్డివాడిని తీసుకొచ్చి అతన్ని ముట్టుకుని బాగు చేయమని బ్రతిమాలారు. యేసు అతని చేయి పట్టుకుని ఊరి బయటకు తీసుకెళ్లాడు. అతని కళ్ళ మీద ఉమ్ము వేసి, నీకు ఏమైనా కనిపిస్తుందా అని అడిగాడు. అతను, నాకు మనుషులు కనిపిస్తున్నారు, కానీ వాళ్ళు నడుస్తున్న చెట్లలా ఉన్నారు అన్నాడు. యేసు అతని కళ్ళ మీద చేతులుంచి అతనికి చూపు తెప్పించాడు. ఇప్పుడు అతను స్పష్టంగా చూడగలుగుతున్నాడు. యేసు అతనితో ఊళ్ళోకి వెళ్లకు అని చెప్పి ఇంటికి పంపించేశాడు. తర్వాత యేసు ఆయన శిష్యులు ఉత్తరాన ఉన్న ఫిలిప్పీ కైసరకు బయలుదేరారు. సముద్ర మట్టానికి పదకొండు వందల యాభై అడుగులు అంటే మూడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉన్న ఆ ప్రాంతానికి చేరుకోవడానికి దాదాపు నలభై కిలోమీటర్లు ప్రయాణించాలి. అది సుమారు రెండు రోజుల ప్రయాణం. ఆ ఊరికి ఈశాన్యంలో మంచుతో కప్పబడిన హెర్మోను పర్వతం ఉంది. ప్రయాణం మధ్యలో యేసు ఒకచోట ఒంటరిగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. యేసు చనిపోవడానికి ఇంకా తొమ్మిది పది నెలల సమయం మాత్రమే ఉంది. ఆయన తన శిష్యుల గురించే ఆలోచిస్తున్నాడు. ఈ మధ్యే చాలామంది ఆయన్ని అనుసరించడం మానేశారు. కొంతమంది అయోమయంలో పడ్డారు.
వాళ్ళు ఇలా అనుకుని ఉండవచ్చు, ప్రజలు ఆయన్ని రాజుగా చేయాలనుకున్నప్పుడు ఆయన ఎందుకు ఒప్పుకోలేదు? తాను ఎవరన్నది తిరుగులేని విధంగా నిరూపించుకునేలా ఆయన ఒక సూచన ఎందుకు ఇవ్వలేదు? యేసు ప్రార్థన చేసుకుంటున్న చోటుకు శిష్యులు వచ్చారు. అప్పుడు ఆయన వాళ్లను ఇలా అడిగాడు, మానవ కుమారుడు ఎవరని ప్రజలు చెప్పుకుంటున్నారు? అందుకు వాళ్ళు, కొంతమంది బాప్తీసమిచ్చే యోహానని, ఇంకొంతమంది ఏలియా అని, మరికొంతమంది యిర్మీయా అని, లేదా ప్రవక్తల్లో ఒకడని చెప్పుకుంటున్నారు అని అన్నారు. అంటే ఆ వ్యక్తుల్లో ఒకరు యేసులా బ్రతికి వచ్చారని ప్రజలు అనుకుంటున్నారు. కానీ తన శిష్యులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి, మరి మీరు నేనెవరినని అనుకుంటున్నారు అని యేసు శిష్యులను అడిగాడు. పేతురు వెంటనే, నువ్వు క్రీస్తువి, జీవంగల దేవుని కుమారుడివి అన్నాడు. దేవుడే పేతురుకు ఆ విషయాన్ని తెలియజేశాడు కాబట్టి అతను సంతోషంగా ఉంటాడని చెప్తూ యేసు ఇలా అన్నాడు, నేను నీతో చెప్తున్నాను, నువ్వు పేతురువి, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, సమాధి ద్వారాలు దాన్ని జయించలేవు. తానే ఒక సంఘాన్ని కడతానని, ఆ సంఘంలోని వాళ్ళు భూమి మీద జీవించినంతకాలం నమ్మకంగా ఉంటే సమాధి కూడా వాళ్లను బంధించి ఉంచలేదని యేసు చెప్తున్నాడు. ఆయన పేతురుకు ఇలా మాటిచ్చాడు, పరలోక రాజ్యం తాళం చెవుల్ని నేను నీకు ఇస్తాను. యేసు తన అపోస్తులందరిలో పేతురే గొప్పవాడని చెప్పలేదు. అతన్ని సంఘానికి పునాదిగా కూడా చేయలేదు. స్వయంగా యేసే పునాది రాయి. ఆ రాయి మీదే ఆయన తన సంఘాన్ని కడతాడు. అయితే ఆయన పేతురుకు మూడు తాళం చెవులు ఇస్తానన్నాడు. అంటే వేరువేరు గుంపులకు చెందిన ప్రజలు పరలోక రాజ్యంలోకి ప్రవేశించేలా మార్గాన్ని తెరిచే అవకాశం పేతురుకు దొరికింది. పశ్చాత్తాపం చూపించిన యూదులు, యూదులుగా మారిన అన్యులు రక్షణ పొందాలంటే ఏం చేయాలో చెప్పడం ద్వారా సార్వత్రిక శకం ముప్పై మూడు పెంతుకొస్తు రోజున పేతురు మొదటి తాళం చెవి ఉపయోగిస్తాడు.
విశ్వసించిన సమరయులు దేవుని రాజ్యంలోకి ప్రవేశించేలా మార్గం తెరవడం ద్వారా రెండో తాళం చెవి ఉపయోగిస్తాడు. తర్వాత సార్వత్రిక శకం ముప్పై ఆరులో సున్నతి పొందని అన్యులకు ఆ మార్గం తెరవడం ద్వారా పేతురు మూడో తాళం చెవి ఉపయోగిస్తాడు. ఆ అన్యుల్లో మొదటి వాళ్ళు కొర్నేలి, అతని స్నేహితులు, బంధువులు. త్వరలో తాను యెరూషలేములో హింసించబడతానని, చనిపోతానని యేసు చెప్పాడు. అప్పుడు అపోస్తులు చాలా ఆందోళన పడ్డారు. యేసు పునరుత్థానమై పరలోకానికి వెళ్తాడని గ్రహించని పేతురు ఆయన్ని పక్కకు తీసుకెళ్లి ఇలా మందలించాడు, ప్రభువా, అలా మాట్లాడొద్దు, నీకు అలా జరగనే జరగదు. కానీ యేసు వెనక్కి తిరిగి, సాతానా, నా వెనక్కి వెళ్ళు, నువ్వు నా దరి నా దారికి అడ్డుగా ఉన్నావు. నువ్వు దేవుని ఆలోచనల మీద కాకుండా మనుషుల ఆలోచనల మీద మనసు పెడుతున్నావు అన్నాడు. తర్వాత యేసు తన అపోస్తులతో పాటు ప్రజల్ని కూడా పిలిచి తనను అనుసరించడం అంత తేలిక కాదని చెప్తూ ఇలా అన్నాడు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి నా శిష్యుడు అవ్వాలనుకుంటే అతను ఇక తన కోసం తాను జీవించకుండా తన హింసా కొయ్యను మోస్తూ నన్ను అనుసరిస్తూ ఉండాలి. ఎందుకంటే తన ప్రాణాన్ని కాపాడను కాపాడా ఎందుకంటే తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకునే వ్యక్తి దాన్ని పోగొట్టుకుంటాడు. కానీ నా కోసం, మంచి వార్త కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునే వ్యక్తి దాన్ని కాపాడుకుంటాడు. అవును, యేసు ఆమోదం పొందాలంటే ఆయన అనుచరులు ధైర్యంగా ఉండాలి, త్యాగాలు చేయాలి. యేసు ఇలా అన్నాడు, వ్యభిచారులు పాపులు అయిన ఈ తరం వాళ్ళ మధ్య ఎవరైనా నా శిష్యుణ్ణని, నా మాటలు నమ్ముతున్నానని చెప్పుకోవడానికి సిగ్గుపడితే మానవ కుమారుడు కూడా పవిత్ర దూతలతో కలిసి తన తండ్రి మహిమతో వచ్చినప్పుడు అతని విషయంలో సిగ్గుపడతాడు. అవును, యేసు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ప్రవర్తనను బట్టి ప్రతిఫలం ఇస్తాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి.